నమస్కారం. S I mains paper two Telugu part B విభాగంలో నివేదిక రచన అంటే Report Writing గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Report Writing అంటే మనం వార్తాపత్రికలలో రకరకాల వార్తల్ని చూస్తూ ఉంటాం. వాటన్నిటిని కూడా ఒక రిపోర్ట్ లాగా మనం వ్యవహరించవచ్చును. అంటే మనకు తెలిసినటువంటి కొన్ని విషయాలు, ఏదో కొన్ని విషయాలు చూచాయగా మనం విని లేదా ముఖ్య విషయాలు రాసి రాసి పెట్టుకొని వాటిని వివరంగా అందరికీ తెలియజేయడం కోసం సులువుగా అర్థం అయ్యే విధంగా మనం ఒక వ్యాసంలాగా, అంటే ఒక చిన్న వ్యాసంలాగా కనుక రాసినట్లయితే దానిని మనం Report Writing లేదా నివేదిక రచన అని అంటాం. ముందుగా మనం నివేదిక రచన చేయడానికి వాళ్ళు ఇచ్చినటువంటి అంశాన్ని బాగా అర్థం చేసుకోవాలి. దాన్ని బాగా అర్థం చేసుకొని అసలు అది ఎందుకు రాస్తున్నాం, ఎవరి కోసం రాస్తున్నాం, అది ఎవరికి అర్థం కావాలి అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఒకవేళ ఒక శాస్త్రవేత్తల కోసం మాత్రమే మనం రాస్తూ ఉన్నట్లయితే అక్కడ ఉపయోగించే పదజాలం వేరుగా ఉంటుంది. లేదా సామాన్య ప్రజల కోసం మనం రాస్తున్నట్లయితే అక్కడ ఉపయోగించే పదజాలం వేరుగా ఉంటుంది. కాబట్టి ఎవరి కోసం మనం రాస్తున్నామో అది మనం దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆ నివేదికకు సంబంధించినటువంటి అంశాన్ని మొత్తం మనం జాగ్రత్తగా ముఖ్యాంశాల్లాగా విభజించి పెట్టుకోవాలి. తర్వాత నివేదిక రచనకి వ్యాసం లాగానే ప్రారంభం ఉంటుంది, అలాగే విషయం ఉంటుంది, తర్వాత ముగింపు ఉంటుంది. ఇలా మూడు భాగాలుగా మనం ఒక నివేదికని రచించవలసి ఉంటుంది. ముందుగా ఏ నివేదికకైనా సరే ఒక మంచి శీర్షికని పెట్టాలి. మంచి శీర్షికను ఉంచి ఆ శీర్షిక చూడగానే ఆ నివేదికలో ఏముందో అతనికి కొద్దిగా అర్థమైపోయేలాగా ఉండాలి. అలాగే ఆ శీర్షిక చూస్తే ఆ నివేదిక చదవాలనిపించాలి. అలా ఆసక్తికరంగా ఉండేలా ఒక నివేదికని మనం రాయవలసి ఉంటుంది. నివేదికకి ఒక శీర్షికని మనం పెట్టవలసి ఉంటుంది. శీర్షిక పెట్టిన తర్వాత ఆ శీర్షిక గురించి ముందు ప్రారంభంలో కొంచెం నిర్వచనం ఇవ్వాలి. అలా నిర్వచనం ప్రారంభం అయిపోయిన తర్వాత ముఖ్యమైన విషయంలోకి రావాలి. ఇక ఆ విషయమంతా రాసిన తర్వాత మళ్ళీ అంతా మనం ముగింపు వాక్యాలు కొన్ని చివరగా ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా నివేదికను మనం రచించాలి.